Hello everyone, welcome to sixty four arts. ఏమండి, హాఫ్ కేజీ రెసిపీస్లో ఈరోజు మనం దోసకాయ ముక్కల పచ్చడి చేస్తున్నామండి. ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ అండి, చక్కగా రెండు పూటలకి వస్తుంది. ఏమండి, రైస్లో సూపర్గా ఉంటుంది, మజ్జిగన్నంలో అయితే డబల్ సూపర్గా ఉంటుందండి. చేసి మీరే తిని అప్పుడు మీరే చెప్తారనమాట. ఫస్ట్ గట్టిగా ఒక లైక్ కొట్టుకోండి, మనం వెళ్ళిపోదాం. ఈ హాఫ్ కేజీ సిరీస్లో హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాం. దోసకాయలు కూడా చక్కగా మంచి ఎర్రటి కలర్ ఉన్నాయి తీసుకోండి. నేను వన్ బై వన్ చెప్తానండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, ఎలాంటి డౌటు లేదు. ఫస్ట్ ఏం చేద్దాము అంటే ఏదైనా సరేనండి, ఫస్ట్గా మీరు ఏం చేస్తారంటే కనుక ఫస్ట్ కూరలన్నీ వాష్ చేస్తాం. ఇంకా ఉప్పేసి వాష్ చేశారనుకోండి ఇంకా బెటర్. ఆ తర్వాత పై చెక్కు నెమ్మదిగా తీసేసుకుందాం. ఏమంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, ఈ చెక్కు తీసుకోవడం ఇవన్నీ చెప్పాలని మీరు అనుకుంటారండి. ఏమంటే చెప్పాలండి, కొంతమంది ఏంటంటే ఎలా కట్ చేయాలి ఏంటి అలాంటివి కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఉంటే మీరే ఒప్పుకుంటారు. దోసకాయలు చెక్క తీసేసుకొని మనం చేదుందా లేదో అని చెక్ చేస్తాం కదా. అలాగే ఏంటంటే ఇక్కడ మీరు చూడండి, నేను ఎందుకు చెప్తున్నానో మీకు అర్థం అవుద్ది అనమాట. ఏమంటే దోసకాయలు కనుక ఖచ్చితంగా ఒకటో రెండో చేదు వస్తాయి, it's common. ఆ చేదు వచ్చినప్పుడు కాయకాయలు మీరు పడేయాల్సిన పని లేదు. ఆ మధ్యలో గుజ్జంతా తీసేసి ముక్కను ఏంటంటే జస్ట్ మీరు టేస్ట్ చేయండి, చక్కగా ఉంటుందన్నమాట. నేను కావాలంటే మీరు ఈసారి చెక్ చేయండి అనమాట. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ దోసకాయ ముక్కల పచ్చడికి ఏం చేస్తారంటే కొంతమంది ఏంటంటే ఆ లోపల ఉన్న అంటే మనం టేస్ట్ చూసిన తర్వాత బాగుందనుకోండి మొత్తం కలిపి కట్ చేస్తారు. అలా కాకుండా ఏంటంటే ఆ గుజ్జు తీసి వేరే సపరేట్గా పెట్టుకొని దాన్ని అలా మిక్సీ పట్టేసామనుకోండి అద్భుతమైన టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ప్రతి కాయ కూడా చెక్ చేయాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ముక్కలన్నీ కూడా చక్కగా మనం కట్ చేసేసుకుందామండి అన్నీ కూడా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, మీరు ఉదాహరణకి ఒకటి చేదు వచ్చిందనుకోండి, ఆ పైన ఉన్న గుజ్జు అంతా ఉంది కదా, తీసేసిన తర్వాత మళ్ళీ అలాగే కట్ చేసేసి, అంటే మీరు చూసేసుకుంటారు కదా, ఓ బాగానే ఉంది అనుకుంటారు కదా, అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కూడా లోపలంతా కూడా శుభ్రంగా వాష్ చేయాలి. ఎందుకంటే చేదంతా లోపల ఉంటుంది అనమాట. అర్థమైంది కదండి. ఆ తర్వాత ఏంటంటే పచ్చిమిరకాయలు చూసారు కదా, ఒక ఆరు ఏడు పచ్చిమిరకాయలు తీసుకోండి. తర్వాత ఎండుమిర్చి ఒక రెండు తీసుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఏమంటే ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ప్యాన్కి స్టీల్ దానికి తేడా ఏంటంటే స్టీల్ అంటే ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉన్నట్టే, చంటిపిల్లి నుండి చూసుకున్నట్టే. ప్యాన్ అనుకోండి కాస్త అటు ఇటుగా ఉన్నా పర్వాలేదు. చాలా ఇంపార్టెంట్ అండి. ప్యాన్ పెట్టుకుంటే పెద్ద ప్రెజర్ టెన్షన్ ఏమి ఉంటుంది అనమాట, మాడుద్ది ఇట్లాగా. తాలింపు గింజలు, తర్వాత ఏంటంటే కొద్దిగా మెంతులండి, అవి మెంతులు అనమాట. చాలా కొద్దిగా మెంతులు వేసేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, అవి బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత ఏంటంటే ఎండుమిర్చి అండి, తర్వాత ఇంగువ, ఆ ఇంగువ కూడా వేసి బాగా కలిపేసేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నానండి, మజ్జిగన్నంలో మాత్రం మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్గా బాగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ లోపల ఉన్న తాలింపు గింజలతో సహా మీరు ఏంటంటే ఒక జార్లోకి తీసేసుకోండి. అందులో ఏంటంటే కొద్దిగా పసుపు, చూడండి, పక్కనే కూడా గుజ్జు కూడా పక్కనే పెట్టాను జస్ట్ ఐడియా కోసం. ఉప్పు అండి, ఉప్పు ఏంటంటే ఒక టీ స్పూన్ వేసుకోండి. చింతపండు చిన్న నిమ్మకాయ అంత, తర్వాత రెండు వెల్లుల్లి, తర్వాత మిక్సీ వేసేసుకుందాం. ఆ మిక్సీ కూడా ఏంటంటే మన కచ్చాపచ్చాలాగా చేసుకోవచ్చు అండి, చూపిస్తాను మీరు ఒకసారి. ఆ తర్వాత ఏంటంటే మీరు మనం గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. తర్వాత మనం అదే ప్యాన్లో అనమాట, సేమ్ ప్యాన్లో మనం మిక్సీ వేసుకున్నంత వేసేసి కొద్దిగా ఒక థర్టీ సెకండ్స్ లైట్గా మిగిలిన ఆయిలే కొద్దిగా ఉంది కదా, ఆయిల్లోనే మళ్ళీ వేరే ఆయిల్ కూడా వాడట్లేదండి. తర్వాత ఆ ముక్కలన్నీ కూడా మనం దాంట్లో వేసేసుకుందాం. ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే అసలు ఆ మసాలా అంతా కలిపేసేసి చేస్తారు. కానీ ఏంటంటే కొద్దిగా లైట్ కుక్ అయిపోయింది అనుకోండి, కొద్దిగా బాగుంటుందని చెప్పి ఈ ప్రాసెస్లో చేసుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచారనుకోండి, జస్ట్ మీకు అలా అనిపిస్తుంది కానీ కొద్దిగా ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మనం చూస్తే పెద్దగా ఏముండదండి కూర. రెండు పూట్లకి ఈ కూర, ఈ దోసకాయ ముక్కల పచ్చడి, ఈ దోసకాయ పచ్చడి అలా కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా కలిపేసేయండి. చక్కగా వేడి వేడి అన్నంలో తినండి, ఆ తర్వాత మజ్జిగన్నంలో తినండి. జస్ట్ మీరు ఏ రెసిపీ లేకుండా చక్కగా దీంతోనే మజ్జిగన్నంలోనూ ప్లస్ మామూలు రైస్లో తిన్నారనుకోండి, అద్భుతమైన టేస్టు, డబుల్ టేస్ట్ అనమాట. ఓకేనా? మళ్ళీ మరో వీడియోతోటి మీ జీవీఆర్. Thank you. జై హింద్.